భగీరథ కెమికల్స్ మనకు ఊరికి దగ్గరలో ఉంటాం. ఎర్రచెల్ల, అదేవిధంగా సర్వేరెడ్డిపాలెం, తిరుకుంపాలెం అన్ని కూడా వాళ్ళు ఇదివరకు దత్తత తీసుకోవటం. ఈ రోజు సర్వేరెడ్డిపాలెంలో 18 లక్షలతోటి RO ప్లాంట్ ని ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. ఈ రోజు ప్రతి గ్రామంలో సురక్షితమైన వాటర్ తాగాలనేదే మన ఉద్దేశం. ఆరోగ్యవంతంగా ఉండాలన్నా కూడా అది వరకు మనం పాత రోజుల్లో చెరువుల్లో నీళ్లు తాగుతుండే వాళ్ళం. ఈ రోజు ఉండే పరిస్థితుల వల్ల మనం కూడా ప్రతి ఒక్కరం కూడా తాగే నీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి ఈ రోజు 18 లక్షలతోటి ఈ రోజు మనకి RO plant పెట్టారు. ఆల్రెడీ ఎర్రజల్ల, వెంగముక్కలపాలెంలో కూడా పెట్టడం కూడా జరిగింది. తర్వాత మదర్ తెరీసా కాలనీలో కూడా పెట్టమని చెప్పాము, అది కూడా ఒప్పుకున్నారు మన వెంకటరామయ్య గారు వీళ్ళంతా కూడా. దాంతో పాటు మనకి చింతాయి గారి పాలెం కూడా ఒకటి బాగా అక్కడ ఇబ్బందిగా ఉందని చెప్తే చింతాయి గారి పాలెం కూడా పెట్టడానికి ఒప్పుకున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం కూడా ప్రోత్సహించాలి. ఈ రోజు ప్రజల కోసం వాళ్ళు చేసే సేవలను కూడా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కంపెనీ నడుపుకుంటున్నా కూడా 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసేటప్పుడు మనం అందరం కూడా వాళ్ళందరినీ కూడా అభినందించే పరిస్థితులు మనం తీసుకొచ్చుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి గ్రామస్తులు కూడా జాగ్రత్తగా వాడుకోండి.